కలవని మనసుల కలయిక ఎపిసోడ్ వన్. నాతోనే నువ్వు, నీతోనే నేను. ఒకరికి ఒకరం, ఒకరు లేకపోతే ఇంకొకరు ఉండలేని ఇద్దరిలా కనిపించే ఒక్కరం. గమనం గమ్యం, సాహిత్యం సంగీతం, సంకల్పం లక్ష్యం, గమకం స్వరం, నమ్మకం బంధం, అక్షరం పదం, పాదం పయనం, దారం హారం, నువ్వు నేను ప్రేమ, నీ సాహిత్య అని తన ప్రియసఖి ఇచ్చిన జ్ఞాపకాన్ని చూస్తూ తన కన్నీటి బిందువులు ప్రేమ అనే పదాన్ని తడిపేశాయి. నీటి మీద రాతల నా కన్నీరు ఈ ప్రేమ అనే పదాన్ని చెరపగలదేమో కానీ నా గుండెల్లో నీ మీద ప్రేమను చెరపలేదు అని మనసులోనే బాధపడి తన ప్రియసఖి గుర్తులని ఎవరూ గుర్తించని చోట దాచి మంచానికి జారపడి కళ్ళు మూసుకుని మోచేతిని కళ్ళపై పెట్టుకుని తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చాడు పృథ్వీ. కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసేది కళ్యాణం అని తన మనవడి పెళ్లి శుభలేఖ మీద రాసున్న అక్షరాలతో పాటుగా సముద్య వెడ్స్ పృథ్వీ అనే అక్షరాలను కూడా చేతితో తాకుతూ, సముద్య ఫోటో చూశాక కూడా పృథ్వీ పెళ్లి వద్దు అన్నా పిల్లల మనసులో ఏముంది అనే విషయాన్ని ఆలోచించకుండా కుటుంబాల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు తొలగిపోవాలని పిల్లల అభిప్రాయానికి విలువ ఇవ్వకుండా మీ ఆరోగ్య పరిస్థితిని అనుకూలంగా మార్చుకున్నారు మీరు. కలవని ఆ మనసుల కళ్యాణం ఎటు దారి తీస్తుందో అని అన్నారు జానకి గారు రాఘవయ్య గారితో. పిచ్చి పిచ్చి భయాలేం పెట్టుకోకు జానకి, నా మనవడు మనవరాలు ఒకరికొకరు అన్నట్టు సంతోషంగా ఉంటారు చూడు అన్నారు రాఘవయ్య. ఆ ఉంటారు ఉంటారు, వాడొక పిల్లని ప్రేమించాడు. ఆ విషయం మీతో చెప్పేలోపే గుండె నొప్పిని తెచ్చుకుని వాడి గుండెల్లో పెంచుకున్న ప్రేమని సమాధి చేసేశారు మీరు. వాడు వాడే టూత్ పేస్ట్ దగ్గర నుండి షూ వరకు ప్రతిదీ వాడికి నచ్చితేనే వాడతాడు. అటువంటిది వాడి జీవితంలో ముఖ్యమైన పెళ్ళి మాత్రం వాడు నచ్చలేదన్నా చేసేస్తున్నారు. ఈ విషయం పెళ్లి తర్వాత నా మనవరాలికి తెలియకుండా ఉంటుందా? తెలిసాక నా మనవరాలి పరిస్థితి ఏంటి? గుండెల మీద తాళిని, గుండెల్లో బాధను మోస్తూ బతకాలది అని జానకి గారు ఆవేదనను కన్నీటి రూపంలో బయటికి వదిలేసే ప్రయత్నం చేశారు. అది కాదు జానకి అని రాఘవయ్య గారు అంటుంటే, ఏది కాదండి, అసలు వాళ్ళ పేర్లే చెబుతున్నాయి కదా వాళ్ళు కలవరని అన్నారు జానకి గారు. అలా అయితే నా మనవరాలి పేరు సముద్య, అంటే సాక్షాత్ సూర్యభగవానుడు. కానీ దానికి కోపం తక్కువ, అనుకువ ఎక్కువ. మరి తమరి ముద్దుల మనవడి పేరు పృథ్వీ, అంటే భూదేవి. కానీ ఆ భూమాతలో ఉన్న ఇసుమంత సహనం, ఓర్పు కూడా వీడిలో లేకపోగా యాటిట్యూడ్కి కోపానికి కేర్ ఆఫ్ అడ్రస్. వాళ్ళ పేర్లు ఉన్నట్టు వాళ్ళే లేరు కదే పిచ్చిముద్దు. అయినా భూమి సూర్యుని చుట్టూ తిరగకపోతే కాలచక్రమే లేదు, సృష్టే లేదు. ఆ కాలచక్రాన్ని సముద్రుడు పృథ్వీ రైలు పట్టాల్లాగా ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉంటూ నడుపుతారు. కానీ వాళ్ళ సంసార సాగరాన్ని ఇద్దరు ఒకే నావ మీద నడుపుతారు. చూస్తూ ఉండు అన్నారు రాఘవయ్య గారు. ఏమోనండి, వాడొక అమ్మాయిని ఇష్టపడ్డాడు. పైగా ఇద్దరి మనస్తత్వాలు పూర్తి భిన్నంగా ఉన్నాయి. రెండు కుటుంబాల కలయిక కోసం కలవని మనసుల కలయిక కళ్యాణంతో సాధ్యమా అన్నారు జానకి గారు.
రాఘవయ్య గారు చిన్న నవ్వు నవ్వి, త్వరగా పడుకో, రేపే నా మనవణ్ణి పెళ్లి కొడుకుని చేస్తారు అన్నారు. మీకేమాత్రం దిగులు ఎందుకు లేదండి మన మనవళ్ళ జీవితాల గురించి అన్నారు ఆవిడ. ఇంతలో జానకి గారి కొడుకు రవి వచ్చి, ఇంకా పడుకోలేదా అమ్మా అని అడిగారు. లేదు నాన్న, పృథ్వీ గురించి ఆలోచిస్తున్నా. వాడికి కోపం ఎక్కువ, వాళ్ళ అమ్మలా. నా మనవరాలిది నీ పోలికల, ఇద్దరికీ పొంతన లేదు అన్నారు ఆవిడ. నువ్వే అన్నావుగా వాడికి కోపం ఎక్కువ వాళ్ళ అమ్మలా అని. మరి కూల్గా ఉండే నేను, హాట్గా అరుస్తూ ఉండే అవని కలిసి ఉండలేదా అమ్మ ఇన్నాళ్ళు అన్నారు రవి. నిజమే అనుకో అని జానక్ గారు అన్నారు. అనుకోవడం కాదు, నిజమే కదా అన్నారు రాఘవయ్య గారు. అయినా పెళ్ళికొడుకుని చేసిన దగ్గర నుంచి పెళ్లి కూతురు అప్పగింతల వరకు అంటే పెళ్ళికొడుకుతో నాతి చరామి అంటే ప్రమాణం. జీవితాంతా నీ ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ బాధలోనూ సంతోషంలోనూ నేను భాగస్వామినవుతాను అని. నాతి చరామితో మొదలుపెట్టి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా మనస్పర్ధలు వచ్చినా ప్రేమ మాత్రమే గుర్తుపెట్టుకు కడవరకు నిన్ను విడువను అని ఒకసారి జతపట్టాక ఎప్పటికీ విడిపోని జీలకర్ర బెల్లంతో ఒకరి తల మీద ఇంకొకరితో ఒట్టు పెట్టించి మన మధ్య ఏర్పడే అందమైన అలకలు, ప్రేమలు, అల్లర్లు, తీయని గొడవలు, కసురులు, విసురులు కొన్ని మధురమైనవైతే కొన్ని చేదు జ్ఞాపకాలుగా మిగిలిన ఆ జ్ఞాపకాలతో పాటుగా నన్ను కూడా గుండెల్లో దాచుకో అంటూ గుర్తు చేస్తూ గుండెల మీద ఉండే తాళిని మెడలో మూడు ముళ్ళు వేయిస్తారు. ఒకరికొకరు తోడుగా ఉంటూ ఒకరి తప్పటడుగులు మరొకరు సరిదిద్దుకుంటూ అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఆయురారోగ్యాలతో ఏడేడు కాలాలు పిల్లా పాపలతో సుఖ సంతోషంగా వర్ధిల్లాలని ఏడడుగులు వేయిస్తారు. ఇలా పెళ్లిలో జరిగే ప్రతి తంతు దాంపత్య జీవితాన్ని సూచిస్తుంది. కాబట్టి ఆ కమనీయమైన కళ్యాణం కలహాలను దూరం చేసి కలవని మనసులను కూడా కలుపుతుంది అని నా నమ్మకం అన్నారు రాఘవయ్య గారు. నాది కూడా అన్నారు రవి. మీ ఇద్దరి నమ్మకం నిజమవ్వాలని దేవుణ్ణి వేడుకుంటున్నా అని కాసేపు రవితో మాట్లాడి నిద్రలోకి జారుకున్నారు జానకమ్మ. నాన్న పృథ్వీ, నాన్న పృథ్వీ అంటూ పృథ్వీ దగ్గరకు వచ్చారు పృథ్వీ తల్లి అవని. అవని గారు పిలిచిన నాన్న నాన్న అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి వాళ్ళ అమ్మ గొంతు వినపడడంతో స్వేచ్ఛనిచ్చిన కన్నీళ్ళకి సంకెళ్ళు వేసి కన్నీళ్ళను తుడిచి ఫోన్ చూస్తున్నట్లుగా నటించాడు. ఇంకా పడుకోలేదా పృథ్వీ అంటూ తల నిమురుతూ అడిగారు అవని. లేదమ్మా, మ్యూజిక్ ఆల్బమ్కి సంబంధించి కొంచెం వర్క్ ఉంటే చేస్తున్నా అన్నాడు పృథ్వీ. పృథ్వీ, నీకు ఈ పెళ్ళి నిజంగానే ఇష్టమేనా అడిగారు అవని. అదేంటమ్మా అలా అడుగుతున్నావు అన్నాడు పృథ్వీ. నాన్నకు బాలేదని నీకు సడన్గా పెళ్ళి ఫిక్స్ చేసినప్పటి నుండి నువ్వు డల్గానే ఉంటున్నావు కదా, అందుకే అమ్మ అలా అడిగిందిలే అంటూ వచ్చారు పృథ్వీ తండ్రి రవి. నాన్న మీరు కూడా పడుకోలేదా అడిగాడు పృథ్వీ. లేదు నాన్న, ఈవెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడి మీ అమ్మ కోసం వెతుకుతూ ఇలా వచ్చా అన్నారు రవి.
పృథ్వీ, నిజం చెప్పు నాన్న, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేకపోతే నాతో చెప్పు. మీ తాతయ్య, నాన్న, నువ్వు ఏదో దాస్తున్నారు నా దగ్గర అన్నారు అవని. అలా ఎందుకు అనిపించిందమ్మా? అడిగాడు పృథ్వీ. ఎందుకంటే తన కూతురు కూతురే ఈ ఇంటి కోడలిగా వస్తుంది అనే ఆనందం కానీ, తన ముద్దుల మనవడి పెళ్ళి అనే సంతోషం కానీ మీ గ్రానీలో కనపడట్లేదు. మీరందరూ ఏదో దాస్తున్నట్టు అనిపిస్తోంది నాన్న. మన రెండు కుటుంబాలు కలవాలని నువ్వు ఈ పెళ్ళిని బలవంతంగా చేసుకోనవసరం లేదు పృథ్వీ. ఇప్పటికీ మించిపోయింది లేదు. నేడే నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు. ఆ అమ్మాయిది మన స్టేటస్ కాకపోయినా సరే నీకోసం ఒప్పుకుంటాను అన్నారు అవని. అవని, ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? తెలుస్తుందా నీకేమైనా? ఈ టైంలో పెళ్ళి ఆపితే ఆ కుటుంబం పరువు ఏమైపోతుంది అరిచారు రవి. నా కొడుకు ఆనందం కన్నా నాకేది ముఖ్యం కాదు అన్నారు అవని. అమ్మ, నా మనసులో ఎవ్వరు లేరు, వర్క్ స్ట్రెస్ అంతే అన్నాడు పృథ్వీ. నిజంగా అంతేనా అడిగారు అవని. వాడి మనసులో ఎవ్వరు లేరు అని చెబుతున్నాడు కదా అవని. అయినా ఈ టైంలో పెళ్ళాగితే పోయేది నీ పుట్టింటి పరువు మర్యాదే. సముద్య కేవలం నా చెల్లెలి కూతురు కాదు, నీ తమ్ముడి కూతురు కూడా అని రవి అరిచేటప్పటికీ అవనికి కోపం వచ్చి వెళ్ళిపోయారు. నాన్న, అసలు మన రెండు కుటుంబాల మధ్య ఎందుకే గొడవలు? నువ్వు, అమ్మ, మావయ్య, అత్త, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ మీరంతా చాలా క్లోజ్ అంట కదా, నానమ్మ చెప్పింది నాతో ఒకసారి అభి పృథ్వీ అన్నారు. మీ అమ్మకి యాటిట్యూడ్, ఈగో ఎక్కువ, మీ మావయ్యకి అత్తకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. ఇంతకు మించి ఈ సందర్భంలో ఇంకేం చెప్పలేను పృథ్వీ. నువ్వైనా మీ అమ్మలా కాకుండా మన ఇంటికి వచ్చే మహాలక్ష్మిని సరిగ్గా చూసుకో అని చెప్పి వెళ్ళిపోయారు రవి. ఎన్నో ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు పృథ్వీ. సముద్య, సముద్య, ఓ సముద్య అంటూ పిలిచిన తల్లి పిలుపుకి ఉలిక్కిపడి నిద్రలేచి, ఎందుకమ్మా అరుస్తావు? ప్రశాంతంగా పడుకోనివ్వవు ఎందుకమ్మా? బంగారం లాంటి కలకి మధ్యలో బ్రేకులు వేసేశావు అంది సముద్య తనని నిద్ర లేపుతున్న వాళ్ళ అమ్మ లక్ష్మితో. ఇంకో గంటన్నరలో తమరిని పెళ్లి కూతురిని చేస్తారు. ఈ మహారాణి గారు తయారు కావడానికి గంట సమయం పడుతుంది. త్వరగా లేచి ఫ్రెష్ అవు అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయారు. సముద్య పాటలు పాడుకుంటూ ఫ్రెష్ అయి తల తుడుచుకుంటూ అద్దంలో చూసుకుంటూ ఉండగా, అక్క, ఈ రాయల్ బ్లూ కలర్ శారీని నేను కట్టుకుంటా అని శారీని తన భుజం మీద వేసుకొని చెప్పింది సముద్య చెల్లి వింధ్య.
సముద్య వెంటనే ఆ చీరను వింధ్య భుజం మీద నుండి తీసేసుకుని, నీకెన్నిసార్లు చెప్పాను ఈ చీరను ముట్టుకోవద్దని సీరియస్గా అంది సముద్య. ఏ అక్క, నీ డ్రెస్సులు చీరలు నచ్చితే నేను కట్టుకుంటాను కదా, నువ్వేమీ అనవు కదా, మరి ఈ చీరని ఇవ్వడానికి ఏంటి అడిగింది వింధ్య సముద్యని. విందు, కోపం తెప్పించకు, ఈ చీర నేను మాత్రమే కట్టుకోవాలి అంది సముద్య. స్వరాకిచ్చిన చీరనే వదులుకోలేకపోతున్నావు నువ్వు, ఈ పెళ్ళిని ఎలా ఒప్పుకున్నావు అక్క? అసలు నీ లైఫ్ హ్యాపీగా ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా? స్వరాగ్ని నువ్వు మర్చిపోయి నీ లైఫ్ని లీడ్ చేయగలవా అడిగింది వింధ్య సముద్యాని. ఇదండి మరి ఇవాల్టి ఎపిసోడ్. స్టోరీ ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేసేయండి. అలాగే మరి వీళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? ఇష్టం లేకుండా చేసుకున్న వీళ్ళిద్దరూ కుటుంబాల్ని కలుపుతారా లేక వీళ్ళే విడిపోతారా? ఏమవుతుందో తెలుసుకోవాలి అంటే చూసేయండి కలవని మనసుల కలయిక కళ్యాణంతో సాధ్యమా ఎపిసోడ్ వన్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.